Welcome to Swaraj News. ఉద్యోగాలు ఇప్పిస్తానని డబ్బులు వసూలు చేసిన కొత్త వీరేశం అనే వ్యక్తిని సుబేదారి పోలీసులు అరెస్ట్ చేశారు. హనుమకొండ సుబేదారి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హనుమకొండ ACP Devender Reddy మాట్లాడారు. నిందితుడి నుండి 25 లక్షల రూపాయల విలువ గల బంగారు ఆభరణాలు, నగదు సీజ్ చేయడం జరిగిందని తెలిపారు. కొంతమంది కలిసి టీంగా ఏర్పడి ఏపీ, తెలంగాణలో ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేశారని పేర్కొన్నారు. వారం శ్రీదేవి అనే మాజీ అడిషనల్ ఎస్పీ భార్య దగ్గర నుండి 2.5 కోట్ల రూపాయలు మోసగాళ్లు వసూలు చేశారని చెప్పారు. సదరు మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న క్రమంలో వీరేశంను అదుపులోకి తీసుకుని విచారించడం జరిగిందని, విచారణలో వారు చేసిన తప్పులను ఒప్పుకోవడం ద్వారా కేసు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. దాదాపు 4 కోట్ల 50 లక్షల రూపాయలు వివిధ వ్యక్తుల నుంచి వసూలు చేయడం జరిగిందని చెప్పారు. పరారీలో ఉన్న వ్యక్తుల కోసం వెతుకుతున్నామని తెలిపారు.
దేవేందర్ రెడ్డి అన్న అంటే ఏమన్నా పండు కింద కారం. ఎంతసేపు తీస్తావు?
ఓకేనా?
ఆయన రాదు, నువ్వు పెట్టుడే లంచ్ టైం బాబు కోపడతారు ఇప్పటికైనా అంటే నువ్వు.
ఇప్పుడు ఐదు పెడతా నువ్వు.
సార్, ఆ మోహనకృష్ణ పంపేయండి సార్, లేకుంటే ప్రెస్ మీట్ అయ్యేటట్లేదు. కొంచెం జరగమ్మా మోహనకృష్ణ, జరగ.
ఓకే, రెడీయా? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. 9/23 అంటే లాస్ట్ ఇయర్ ఒక కేసు కోర్టు ద్వారా మనకు రిఫర్ అయ్యి జరిగింది. అందులో కంప్లైంట్ వచ్చేసి వారం శ్రీదేవి, వైఫ్ ఆఫ్ లేట్ భాస్కర్ రావు అని చెప్పి అడిషనల్ ఎస్పీ గారి ఫ్యామిలీ ద్వారా మనకు ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఇక్కడ. అందులో వాళ్ళ కొడుకు జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి 2 కోట్ల 50 లక్షలు తీసుకొని జాబ్ ఇప్పిస్తలేడు అని చెప్పేసి మనకు కంప్లైంట్ వస్తే దానిలో మనం ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. అందులో ఇన్వెస్టిగేషన్లో మనకు తెలిసిన సమాచారం ఇప్పటివరకు వచ్చిన ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఏంటంటే కొత్త వీరేశం అని చెప్పేసి ఇతను వైశ్య వృత్తి, వ్యాపారము, తర్వాత వరంగల్. ఇతనికి సంబంధించిన ఇంకా వ్యక్తులు పవన్, మరి పవన్ యొక్క భార్య, మరి ముఖ్యంగా దుగ్యాల రవీంద్రరావు అని చెప్పేసి ఒక వ్యక్తి. ఈ దుగ్యాల రవీంద్రరావు అనే వ్యక్తి మన పద్మ హాస్పిటల్ కరీంనగర్లో వాళ్ళకి సంబంధించిన ఒక బంధువు ఉంటాడు. అందులో ఇతను డాక్టర్ చేస్తాడు. తర్వాత వీళ్ళంతా ఒక టీమ్గా ఏర్పడి మాకు గవర్నమెంట్లో పరపతి ఉన్నది మరియు అఫీషియల్స్ కూడా మాకు తెలుసు అని చెప్పేసి, తర్వాత ఆంధ్రాకి సంబంధించిన ఒక బుచ్చయ్య మరియు ఖమ్మానికి సంబంధించిన ఒక రవీన్ శ్రీనివాసరావు అడ్వకేటు, వీళ్ళంతా కలిసి ఒక టీంలా ఏర్పడి తెలంగాణలో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 1 సంబంధించిన జాబులు ఇప్పిస్తామని చెప్పేసి ఈ విధంగా వాళ్లకు మభ్యపెట్టి దాదాపు మనకు వచ్చిన సమాచారం ఇన్వెస్టిగేషన్లో ఇతను ఇప్పుడు మనం ఒక అతన్ని అరెస్ట్ చేసాము. అతని పేరు వీరేశం. అతని ద్వారా 4 కోట్ల 50 లక్షలు ఈ యొక్క టీంకు చేయడం జరిగింది. అందులో నుండి ఇతనికి కొత్త వీరేశంకి దాదాపు 1 కోటి 20 లక్షల రూపాయల వరకు ఇతను పంచుకున్నాడు. అంటే మిగతా డబ్బులు ఈ టీం వాళ్ళు అందరూ పంచుకోవడం జరిగింది. మనం ఇతన్ని ఇక్కడ నిన్న అరెస్ట్ చేయడం జరిగింది మన వరంగల్లో పట్టుకొని. ఆ తర్వాత అతన్ని కన్ఫెషన్ ద్వారా మనం రికవర్ చేసుకుంటే దాదాపు ఒక 25 లక్షల వరకు ప్రాపర్టీ మనం, అంటే ఇతను ఫ్రాడ్ చేసిన నా డబ్బుల ద్వారా కొనుక్కున్నవి, తర్వాత మిగతా వారికి డబ్బులు ఇచ్చినవన్నీ మనం రికవర్ చేస్తే ఒక 25 ల్యాక్స్ వరకు గోల్డ్ మరియు క్యాష్ మనం సీజ్ చేయడం జరిగింది. ఇక ఇందులో ఇప్పటివరకు మాకు ఇన్వెస్టిగేషన్లో 9 మంది అక్యూజులుగా సైడ్ చేయడం జరిగింది. అందులో A1 మనకి ఇప్పుడు దొరికాడు, మిగతా 8 మంది అక్యూజులు అబ్స్టాండింగ్లో ఉన్నారు. అందులో మనకి మెయిన్ పవన్ అనే అతను ఉన్నాడు. ఆ పవన్ ద్వారా ఇంకా ఎంతమందికి చీట్ జరిగింది, ఈ విధంగా డబ్బులు ఇస్తామని చెప్పేసి, ఏది ఉద్యోగాలు ఇస్తామని చెప్పి డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇందులో ఇంకోటి ముఖ్యంగా ట్విస్ట్ ఏంటంటే ఒక లీగల్గా అడ్వైజర్గా వీళ్ళకు ఖమ్మం.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పనిచేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number 9441623078.